ఈరోజే పుష్య pournami గురువారం. ఈరోజు ratri 12 గంటలలోపు మీ gas stov kindha idi ఒక్కటి pettandi. ఇక మీ ఇంట్లోకి ధనం అనేది వరదలాగా వస్తూనే ఉంటుంది. gas stov అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అంతేకాదు, పుష్య pournami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. పుష్య pournami అంటే శని భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటిది. శని భగవానునికి ఇష్టమైనటువంటి ఈ పుష్య పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ కూడా ratri 12 గంటలలోపు gas stov kindha idi pettandi. Gas stov అనేది ఎంతటి దరిద్రాన్నైనా తొలగిస్తుంది. అదేవిధంగా gas stov విషయంలో కొన్ని తెలిసి తెలియక పొరపాట్లు చేస్తే గనక ఇక అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉండదు. ఎందుకంటే gas stov అనేది లక్ష్మీదేవి స్వరూపం. మనం పూర్వకాలంలో చూసుకున్నట్లు అయితే గనక పూర్వకాలంలో గ్యాస్ స్టవ్లు ఉండేవి కావు. అప్పట్లో కేవలం మట్టి పొయ్యిలు, కట్టెలతో వండే పొయ్యిలు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడున్న రోజుల్లో మాత్రం గ్యాస్ స్టవ్లు వచ్చేసాయి. మారుతున్న బిజీ జీవితాల ప్రకారం మనకు కట్టెల పొయ్యి అనేది ఇప్పటిలో నడవదు. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా కాలం అనేది మారిపోయింది. అలానే gas stov వాడడం వల్ల మనకు వంట అనేది త్వరగా అవడానికి వీలుంటుంది. అయితే గ్యాస్ స్టవ్ని ఇప్పటికీ కూడా చాలామంది నియమనిష్టలతో పూజిస్తారు. పూర్వకాలంలో కట్టెల పొయ్యి వాడినప్పటికీ ఆ పొయ్యిని శుభ్రంగా ఆవు పేడతో అలానే ఎర్రని మట్టితో అలికి అందంగా ముగ్గులు వేసేవారు. కానీ ఇప్పుడు మనకు గ్యాస్ స్టవ్లు వచ్చాక ఆ పని అనేది లేదు. కానీ గ్యాస్ స్టవ్కి అయినా సరే చాలామంది ఇప్పటికీ కూడా గ్యాస్ స్టవ్ని ముందుగా శుభ్రం చేసి gas stov పై ఉన్న పాల మరకలు కానీ కూర మరకలు కానీ ఉంటే వాటిని తుడిచివేసి శుభ్రంగా చేసి ఆ తరువాత మాత్రమే వంటను ప్రారంభించేవారు కూడా చాలామంది ఉన్నారు. అలా గ్యాస్ స్టవ్ని ఈ శుభ్రం చేసి వంటను ప్రారంభించే వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అంతేకాదు, ఈ pournami రోజు అనే కాదు, ప్రతిరోజు కూడా ఆడవారు ఉదయం నిద్ర లేవగానే బ్రష్ చేసుకుని మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. అలా బ్రష్ చేసుకుని వంటగదిలోకి వెళ్ళడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అయితే ఇప్పుడున్న రోజుల్లో చాలామందికి బిజీ జీవితాల ప్రకారం స్నానం చేసి వంట చేసే అంత టైం లేకపోవచ్చు. అయినప్పటికీ ఎవరైనా సరే స్నానం చేసే టైం లేకపోతే బ్రష్ చేసుకొని అయినా వంటను ప్రారంభించండి. చాలామంది బ్రష్ కూడా చేసుకోకుండా వంట చేస్తూ ఉంటారు. అలాంటి ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. ఎందుకంటే ఎవరైతే పరిశుభ్రంగా ఉంటారో, శుచిగా ఉంటారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. కాబట్టి మీరు స్నానం చేసే అంత టైం లేకపోయినా కనీసం మీరు బ్రష్ అయినా చేసుకోండి. పాచి నోటితో వండే వంటలు రుచిగా కూడా ఉండవు. ఎంత రుచిగా చేయాలి అన్నా సరే అందులో రుచి అనేది ఉండదు. కాబట్టి కనీసం బ్రష్ చేసుకుని అయినా వంటను చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా gas stov దగ్గర వాడే మసిగుడ్డను చాలామంది ఉతకరు, అపరిశుభ్రంగానే ఉంచుకుంటారు. ఎందుకంటే అది కేవలం మసిగుడ్డే కదా, ఎందుకులే ఉతకడం దండగా అనుకుంటారు. కానీ ఎప్పుడైనా సరే gas stov దగ్గర వాడే ప్రతి వస్తువు కూడా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది, అలానే మన సంపదను కూడా పెంచుతుంది. అలానే మనం వంటగదిలో వాడే ఉప్పు అనేది దొడ్డుప్పు అయితే ఇంకా మంచిది. దొడ్డుప్పుని గనక మనం వాడితే మనకు ఎలాంటి కష్టాలు ఉండవు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అనేవి ఉండవు. ఎందుకంటే దొడ్డుప్పు లక్ష్మీదేవి ప్రదమైనటువంటిది, లక్ష్మీకరమైనటువంటిది. కాబట్టి దొడ్డుప్పుతో మనం చేసే ఏ పరిహారం అయినా ఎంతో బాగా సిద్ధిస్తుంది. కాబట్టి ఎవరైనా దొడ్డుప్పుని వంటగదిలో మనం ఎప్పుడు అపరిశుభ్రమైనటువంటి స్థానంలో ఉంచకూడదు. అలానే దొడ్డుప్పుని ఎప్పుడైనా సరే పింగాణి పాత్రలో మాత్రమే ఉంచాలి. పింగాణి పాత్ర లేకపోతే గాజు పాత్రలోనైనా ఉంచాలి తప్ప ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదా ఇతర కుండ వంటి మట్టి పాత్రల్లో కానీ ఉంచకూడదు. అదేవిధంగా gas stov వెనకాల గోడ అనేది చాలామంది ఇళ్లల్లో అపరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. అది అపరిశుభ్రంగా ఉంటే గనక చూడడానికి అందవికారంగానే కాదు, ఇంట్లో ఆర్థిక స్థితి అనేది బాగుండదు, ఆర్థికంగా కష్టాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ఈరోజు పుష్య pournami, శని భగవానునికి ఇష్టమైనటువంటి రోజు, అలానే గురువారం. కాబట్టి gas stov kindha idi ఒక్కటి pettandi. అది ఏమిటి అంటే, ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలగడమే కాదు, మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే కూడా తొందరగా వెళ్ళిపోతుంది. అయితే gas stov kindha idi పెట్టడానికంటే ముందు మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అవి ఏమిటి అంటే, రాత్రికి మనం భోజనం చేశాక ఇంట్లో ఉన్న వారంతా కూడా భోజనం చేశాక కొద్దిగా అన్నాన్ని తీసి పక్కన పెట్టండి. అంటే అన్నం పూర్తిగా పడేసి అంట్లు కడగకూడదు. ఎప్పుడైనా రాత్రి సమయాలలో పితృదేవతలు ఇంట్లోకి వస్తారు, ముఖ్యంగా pournami అమావాస్య రోజుల్లో. కాబట్టి ఆ రోజుల్లో ఖచ్చితంగా మీరు కొద్దిగా అన్నాన్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టాలి. ఇక అలానే కొద్దిగా కూరను కూడా, కూర ఉన్నా లేకపోయినా అన్నం మాత్రం తప్పనిసరి ఉంచాలి. ఆ తర్వాత ఇక అంట్లు మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. వంటగదిని పరిశుభ్రం చేసుకోవాలి. వంటగదిలో ధూపం వేయాలి. రాత్రి సమయంలో ధూపమా అని మీకు సందేహం కలగవచ్చు. అవును, రాత్రి సమయంలోనే ధూపం వేయాలి. ఎందుకంటే pournami రోజుల్లో లక్ష్మీదేవిని ఇంట్లోకి మనం ఆహ్వానిస్తున్నాము. మరి అమ్మవారిని ఆహ్వానించాలి అంటే ఖచ్చితంగా ఇల్లు శుభ్రం చేసుకొని ధూపం వేయాలి.
వంటగదిలో అంట్లను క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ని శుభ్రంగా చేసుకోవాలి. అంటే గ్యాస్ స్టవ్ పై పడిన పాల మరకలు, కూర మరకలు వంటి వాటిని క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం వంట దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రంగా ఉతకాలి. అలానే గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడను శుభ్రం చేయాలి. ఆ తరువాత మనం ఈ పరిహారాన్ని చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లోకి వస్తుంది. అలానే సాయంకాలాన ఇంటి సింహద్వారానికి ఉన్న తలుపులను శుభ్రం చేయాలి. గడపను కడిగి పసుపు కుంకుమతో ముగ్గులు వేయాలి. సింహద్వారానికి బయట వైపు ఇరువైపులా కూడా పద్మ ముగ్గులను వేసి దీపాన్ని వెలిగించాలి. తులసి దగ్గర కూడా ఒక దీపాన్ని వెలిగించాలి. అలానే ఈరోజు ఒక బౌల్లో అంటే మట్టి పాత్రలో దొడ్డుప్పుని వేసి అందులోనే గుప్పెడు నల్ల నువ్వులను కూడా వేయండి. ఎందుకంటే పుష్య పూర్ణిమ అంటే శని భగవానునికి ఇష్టం కాబట్టి నల్ల నువ్వులు అన్న శని భగవానునికి ఇష్టం. ఈ విధంగా వేసి ఆ బౌల్ని మీరు ఈశాన్యం దిక్కున కానీ లేదా ఉత్తర దిక్కున కానీ పెట్టండి. ఇలా పెడితే మీ యొక్క జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా శని భగవాను యొక్క ఆశీస్సులు పొందుతారు. జాతకంలో శని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇక గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే ఒక రాగి ప్లేట్ని లేదా స్టీల్ ప్లేట్ని తీసుకోండి. అందులో దోసిడితో 2 దోసెల్లా దొడ్డుప్పుని వేయండి. దొడ్డుప్పుని మీరు తాకగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. తక్షణం మీ ఒంట్లో ఉన్న చెడు మొత్తం తొలగిపోయినట్లు అనిపిస్తుంది. దొడ్డుప్పు అనేది చాలా పాజిటివ్ని క్రియేట్ చేస్తుంది. మనం సైన్స్ పరంగా చూసుకున్నా, శాస్త్రపరంగా చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా దొడ్డుప్పు మంచి ఫలితాన్ని ఇస్తుంది, మంచి ప్రాముఖ్యతను పొందినటువంటిది. ఒకసారి మీరే దొడ్డుప్పుని తాకి చూడండి, మీకే ఆ పాజిటివ్నెస్ అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. అలానే మనకు సైన్స్ కూడా నిరూపించింది, దొడ్డుప్పుని ఎక్కువగా వాడడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, చెడు శక్తులు ఉండవు అని. అదేవిధంగా దొడ్డుప్పుని మనం మొదటిసారిగా మనకు జీతం కానీ వచ్చినప్పుడు ఆ జీతంతో ముందుగా ఉప్పుని కొనడానికి ప్రయత్నించండి. అప్పుడు మన డబ్బు అనేది పెరుగుతూ వస్తుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే ముందుగా చెప్పినట్టు ఒక రాగి లేదా స్టీల్ ప్లేట్ని తీసుకొని అందులో 2 దోసల్లా దొడ్డు ఉప్పుని పొయ్యండి. ఖచ్చితంగా దొడ్డుప్పుని పోయండి. దొడ్డుప్పు లేదు అని సన్నపుప్పుని వాడితే మాత్రం ఎలాంటి ఫలితం ఉండదు. ఇక అలా దొడ్డుప్పుని పోసాక అదే దోసిడితో ఒక దోసెడు నల్ల నువ్వులను తీసుకోండి. నల్ల నువ్వులు అనేవి శని భగవానునికి ఇష్టం, ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. కాబట్టి నల్ల నువ్వులను కూడా తీసుకోండి. అలా నల్ల నువ్వులు దొడ్డుప్పు వేశాక వాటిపై నీలిరంగు పుష్పాలు ఉంటే పెట్టండి. నీలిరంగు పుష్పాలు శని భగవానునికి ఇష్టం. నీలిరంగు పుష్పాలను పెట్టాక అందులోనే ఒక 5 రూపాయల కాయిన్ని కూడా పెట్టండి.
అలా పెట్టేసి మీ gas stov kindha pettandi. ఉప్పు, నల్ల నువ్వులు, 5 రూపాయల కాయిన్ వేసి గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా మనం ముందు చెప్పినట్టుగా gas stov చుట్టూ కూడా శుభ్రం చేసుకోవాలి. gas stov వెనక గోడను శుభ్రం చేయాలి. అలానే gas stov దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేయాలి. ఆ తరువాత మొత్తం నీట్గా చేశాక అప్పుడు మాత్రమే మనం ఈ పరిహారాన్ని చేయాలి. అలా చేసేసి ఆ తరువాత ఈ ప్లేట్ని పెట్టాలి. ఇలా పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక వెంటనే మనం చేయవలసిన పని ఏమిటి అంటే ఆ gas stov kindha పెట్టిన వస్తువులను తీసి అందులో ఉన్న నల్ల నువ్వులు, ఉప్పుని ఎక్కడైనా పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ పోయండి. లేదంటే ఒక కవర్లో వేసి డస్ట్బిన్లో వేసినా పర్వాలేదు. అందులో ఉన్న 5 రూపాయల కాయిన్ని మాత్రం పడవేయకూడదు. ఎప్పుడైనా డబ్బుని వృధాగా అస్సలు పడవేయకూడదు. అది 1 రూపాయి కాయినైనా 5 రూపాయలైనా సరే. ఇక దానిని నీటిగా కడిగి ఎవరికైనా గుడిలో ఉండేవారికి దానంగా ఇవ్వండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసి నీటిగా అంటే ఉతికిన దుస్తులను ధరించి ఆ తరువాత ఆ 5 రూపాయల కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇక మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. శని భగవానుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి, విష్ణుమూర్తుల అనుగ్రహం కూడా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.